రాజు గారు, జై గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సీఎం హోదాలో ఉండి వందల ఏళ్ల సమస్య, మూడు వందల మంది ముఖ్యమంత్రులు చేయని పనిని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఉపవాసం ఉండి ధర్నాల పాల్గొన్న దేశంలోని ఏకైక సీఎం గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి గత వందల ఏళ్ల సమస్య దాన్ని తెల్లగిచ్చి కులగణనకు బడ్జెట్ కేటాయించి కులగణన జరిపి అసెంబ్లీలో ఆమోదింపజేసి పార్లమెంటు పంపించి ఈరోజు రాష్ట్రపతి వద్ద ఉన్నది. ఆ రాష్ట్రపతి గారు గౌరవ ద్రౌపది ముర్ము గారు ఒక గిరిజన బిడ్డ. గౌరవ ప్రధానమంత్రి గారు మరి ఒక బీసీ బిడ్డ, బీసీ బిడ్డ గిరిజన బిడ్డ ఇద్దరు కూడా ఒక అణగారిన కులాలకు చెందినవారే. వీరు బీసీల కోసం ముందడుగు వేస్తలేరు. కానీ ఒక అగ్రకులానికి చెందిన ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు బీసీల కోసం ఆరాటపడుతున్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారి కన్నా ప్రధానమంత్రి గారు, రాష్ట్రపతి గారు మరి ముందు పడాలే, బహుజనుల కోసం వారే ఈ యొక్క బిల్లును ఆమోదింపజేయాలి. కానీ గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారే ముందున్నారంటే ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకోక తప్పదు. మరి జోడో యాత్రలో గౌరవ రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని హామీ ఇచ్చిన ప్రకారం తెలంగాణలో మాట నిలబెట్టుకున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏదన్నా మాట ఇస్తే వెంటనే దాన్ని అమలు చేసి తీరుతుంది. మరి బడుగు బలైన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ ఆరాటపడుతుంది. అలాగే సమన్యాయం కూడా జరుగుతుంది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే కాకుండా అగ్రకులాల వారి కూడా సమన్వయం చేస్తున్నాడు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ సమన్వయము ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్ప ఇతర ప్రభుత్వాల్లో ఉండదు. మరి ఇంకో అంశం ఏంటంటే, ఒక సీఎం హోదాలో ఉండి ఒక సినిమా హీరో అ- అర్జున్ గారు ఒకరోజు సీఎంగా గల్లీలో తిరిగి వెంటనే ఆ యొక్క సమస్య పైన అధికారులకు ఆదేశించినట్లు మనం ఒక సినిమాలో చూసాం. కానీ రియల్గా హైదరాబాద్లో గల్లీ గల్లీ తిరుగుతూ మరి ప్రతి సమస్యను తెలుసుకుంటూ ఆ సమస్యను వెంటనే ఆ సమస్య పరిష్కరించాలని అధికారులకు ఆదేశించిన గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకే ఒక్కడని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి గతంలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఇత ఇతర పార్టీల వారికి గత సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదని టాక్ ఉన్నది. కానీ గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఇతర పార్టీ నాయకులకు కానీ మరి అపాయింట్మెంట్ ఇస్తున్నారు. అపాయింట్మెంట్ ఇవ్వడం కాకుండా వా ప్రజల వద్దకే వచ్చి ప్రజలను కలుస్తున్నారు. ఇది ఎంతో మరి చెప్పుకోదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం. మరి ఇంకొక అంశం ఏంటంటే గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభివృద్ధి కోసం, వారి యొక్క ఆకలి కోసం, వారి యొక్క ముందు భవిష్యత్తు కోసం చాలా ఆలోచిస్తున్నారు. మరి వాళ్ళ యొక్క అగ్ర కులాలను సైతం పక్కబెట్టి మరి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసమే ముందడుగు వేస్తున్నారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి సహకరించాలని, కాంగ్రెస్ పార్టీని ఏ ఎన్నికలు వచ్చినా గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను మనల్ని మనల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అంతేనా?